Good morning. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ పవర్లో అవకతవకలు జరిగినాయని ఒక కమిషన్ వేశారు ఇప్పటి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అయితే దానికి హాజరు కావడానికి సుముఖంగా లేనటువంటి కేసీఆర్ గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు కూడా ఆయన తండ్రి అయినటువంటి చంద్రశేఖరరావు గారు ఈ కమిషన్ను నేను హాజరు కానని హైకోర్టుకు పోవడం, హైకోర్టులో పిటిషన్ డిస్మిస్ కావడం, ఆ పిటిషన్ తీసుకొని సుప్రీంకోర్టు పోవడం జరిగింది. ఈ యొక్క మన యొక్క టైటిల్ ఏంటంటే సంస్కారం లేనటువంటి కేసీఆర్ ఆ పిఎల్ నరసింహారెడ్డిని కమిషన్ రద్దు చేయాలని, పిఎల్ నరసింహారెడ్డి స్వచ్ఛందంగా తప్పుకోవాలని చెప్పి ఆయన వ్యాఖ్యానాలు చేశారు. ముఖ్యంగా సుప్రీంకోర్టు లేవనెత్తిన అంశం ఏంటంటే, సుప్రీంకోర్టులో నిన్న వాదనలు వాడివేడిగా ముకుల్ రాయ్ అనేటువంటి ఆయన వాదనలు వినిపిస్తూ ఈ యొక్క ముందే నిర్ధారణకు వచ్చి తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేస్తుంది అని చెప్పి వాదనలు వినిపించారు. అప్పుడు ఉన్నటువంటి జస్టిస్ అక్కడ ఎవరైతే ఉన్నారో చంద్రచూడ్ గారు దాన్నంతా పూర్తిగా ఆలకించిన తర్వాత కొంత రిలీఫ్కు కేసీఆర్కి ఇచ్చినట్లు భావించాలి. ఎందుకంటే పిఎల్ నరసింహారెడ్డిని తొలగించి స్వచ్ఛందంగా ఆయన తప్పుకున్నాడు. తర్వాత కొత్త కమిషన్ను చేయమని చెప్పి ఆర్డర్ వేశారు. అదేవిధంగా కేసీఆర్కు ఈయన విజయం సాధించాడా ఓడిపోయాడా అంటే తప్పనిసరిగా ఓడిపోయాడని చెప్పాలి. ఎందుకంటే ఇంకొక కమిషన్ ఎవరు వేసినా మాజీ జడ్జిని ఈయన హాజరు కాక తప్పదు. హాజరు కావాల్సిందే, విషయాలన్నీ చెప్పాల్సిందే, ఏం జరిగింది యాదాద్రి, భద్రాద్రి, అదేవిధంగా పవర్ పర్చేస్ ఏ విధంగా చేశారు ఇతర రాష్ట్రాల నుంచి, అన్నీ కూడా కూలంకషంగా చెప్పాల్సిందే. వితౌట్ టెండర్స్ నామినేషన్ పద్ధతిలో టెండర్లు ఇచ్చింది, ఎవరెవరు కాంట్రాక్టులకు ఇచ్చింది, ఏ విధంగా జరిగింది, దాంట్లో ఏం జరిగింది అనేటువంటి అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చెప్పవలసినటువంటి బాధ్యత కేసీఆర్ మీద ఇప్పుడు ఏర్పడ్డది. ఇంకా తప్పించుకోనికి లేదు, ఏ మార్గం లేదు. ఇంకా పార్లమెంటులో బిల్లు చేసుకోవాలి. ఆయన మోడీకి పోయి కాళ్ళు పట్టుకొని ఈ కమిషన్ వేయొద్దనో ఇండైరెక్ట్ ఒప్పందాలు చేసుకోవాలి. ఇక అసెంబ్లీలో కూడా దీని మీద వాడి వేడి చర్చ జరుగుతుంది, అప్పుడు కూడా సమాధానం చెప్పాలి. అదే మాట రాష్ట్ర ప్రభుత్వాలకు మీరు అసెంబ్లీలో రిప్రజెంట్గా ఉంటారు కానీ ఏదైనా ఉంటే అసెంబ్లీలో తేల్చుకోవచ్చు. బయట జరిగినటువంటి జ్యుడిషియల్ సంబంధించినటువంటి ప్రతి వాళ్ళు సమానం కాబట్టి నువ్వు కూడా హాజరు కావాల్సిందే, నువ్వు అతీతుని కాదనేటువంటి అంశం కూడా చెప్పడం జరిగింది. కేసీఆర్ వాదన ఏంటంటే, నేను గొప్ప ముఖ్యమంత్రిగా పనిచేశాను, నా తలకాయకు 10 కొమ్ములు వచ్చాయి కాబట్టి నన్ను ఎవరు ప్రశ్నించకూడదు. ఇప్పటికి కూడా ఆయన ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు తెలంగాణ రాష్ట్రానికి. ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, సాధారణ ఎమ్మెల్యేగానే ఉన్నాడు. ప్రజల ఆ కాన్స్టిట్యున్సీలో సమస్యలకు రిప్రజెంట్ చేస్తుంటాడు అంతే తప్ప ప్రతిపక్ష నాయకుడైతే స్టేట్ మొత్తం కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆ హోదా తీసేయాలని, ఆ హోదా తీసేస్తేనే కేసీఆర్కు ముక్కుకు తాడేసినట్లుగా భావిస్తూ కాంగ్రెస్ ఆ విధంగా అడుగులేస్తుంది. గతంలో కేసీఆర్ ఏం చేశాడు అంటే ప్రతిపక్ష నేతను హోదాను తీసేయడానికి విలీనం చేసుకున్నాడు అన్ని పార్టీలను. అప్పుడు ఆయన మాటకు ఎదురు చెప్పేవాడు ఎవడు లేకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ విధంగా నడిపాడు. ఏదా రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించకపోవడం, అదేవిధంగా ఇవన్నీ చేశాడు. పిఎల్ నరసింహారెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు. ఆయన, తప్పు చేసిన వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా తప్పించుకోలేరు, కాబట్టి ఇందులో ఏదో జరిగింది అనే దాని మీద నేను చెప్పను, కానీ ప్రెస్ మీట్ మీదనే అది ఆయన ఏ విధంగా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాడనే అంశం కూడా ఆయన మాట్లాడుతూ, మేము గతంలో శ్రీకృష్ణ కమిషన్ కానీ అదేవిధంగా విభజన దాంట్లో కానీ ఎన్నో రకాలైన ఒత్తిడులకు మేము గురై అప్పుడు తీర్పులు ఇవ్వడం జరిగింది. మా యొక్క అనుభవాన్ని రంగరించి మేము చేయడం జరిగింది. ఇది కక్షపూరితంగా చేస్తారనేది మాట కరెక్ట్ కాదు. జ్యుడిషియల్ ముందర, కోర్టు ముందర అందరూ సమానమే అనే అంశం కూడా ఆయన చెప్పకనే చెప్తున్నారు. ఇప్పుడు పూర్తిగా కేసీఆర్కు ఎదురు దెబ్బ. కేసీఆర్కే కాదు, ఆ పార్టీకి పిచ్చి పిచ్చి పనులు చేసేటువంటి కేసీఆర్ గారికి ఇది ప్రజల్లో ఇది కూడా ఇబ్బందికరమైంది. ఇక ఆర్డర్ యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే, ఈ కొత్త జడ్జి కోసం ప్రభుత్వం ఒప్పుకోవడం, అదేవిధంగా కొత్త జడ్జిని సోమవారం వరకు నియమిస్తామని చెప్పి చెప్పడం, అది నోటిఫికేషన్ ద్వారా కాకుండా అవసరం లేదని చెప్పి కూడా కోర్టు చెప్పడం, కాబట్టి వీళ్ళకు ఫుల్ పవర్స్ వచ్చాయి. ఇప్పుడు అన్వేషణ జరుగుతూ ఉంది. కొత్త జడ్జిని నియమించేదానికి సోమవారం వరకు టైం ఉంది. అదేవిధంగా కేసీఆర్ ఆ కమిషన్ దగ్గరికి పోయి సమాధానం చెప్పవలసిందని చెప్పి ఆ యొక్క పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. ఆ యొక్క ఆ సారాంశాన్ని కేసీఆర్ జీర్ణించుకొని ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ను కేసీఆర్ విజయంగా విజయోత్సవంగా ఎలక్షన్లో గెలిచినట్టు, ఎంపీలన్నీ గెలిచినట్టు, అసెంబ్లీలన్నీ గెలిచినట్టు, కాబోయే ముఖ్యమంత్రి అయ్యేటట్లు కూడా భావిస్తూ కొన్ని పోస్టులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి ఛానల్స్ ఎన్నో ఉన్నాయి. కానీ అవి వాళ్ళ గొంతు నొక్కినటువంటి కేసీఆర్ గతంలో ఇప్పుడు గొంతు నొక్కలేడు. ఈ ప్రభుత్వం ప్రజాపాలన జరుగుతుంది, ప్రజల కోసమే ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మేము క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ దీని హిస్టరీ గురించి చెప్పాలంటే కొంత నాకు తెలిసినటువంటి విషయాలను నేను చెప్పకనే చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఇది మూలానికి వెళ్ళడం లేదు. ఈ ప్రభుత్వం కూడా తప్పు ఎక్కడ జరిగింది, కమిషన్లు దొబ్బారు, అదేవిధంగా 1000 కోట్లు స్కామ్ జరిగింది అనే అంశమే చెప్తున్నారు. కానీ ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణలో వచ్చిన అంశాలను పరిగణలోకి తీసుకొని దాని ప్రకారం కూడా పని చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా గతాన్ని మనం గమనిస్తే గతంలో ఏదైతే ఈ యొక్క సబ్ క్రిటికల్ అనేటువంటిది పొల్యూషన్ ప్రాబ్లం వస్తుందని, అదేవిధంగా ఖర్చు ఎక్కువవుతుందని, ఈ భూమండలంలో ఉష్ణోగ్రత పెరగడం, ఈ యొక్క బొగ్గు ఎక్కువ పడుతుందని చెప్పి దీన్ని బ్యాన్ చేయడం జరిగింది యూపీఏ గవర్నమెంట్. దాన్ని ఒక కంపెనీ ఆర్డర్ను పబ్లిక్ దగ్గర డబ్బులు వసూలు చేసి ఐపీఓ ద్వారా ఆ డబ్బులను బిహెచ్ఎల్కు అడ్వాన్స్గా ఇచ్చి మెటీరియల్ను తయారు చేయించారు. ఈ తయారు చేయించినప్పుడు వాళ్ళకు పొల్యూషన్ అనుమతులు రానందున వాళ్ళు ఆ యొక్క ప్రాజెక్టును చేపట్టలేదు. అప్పుడు అందులో ఉన్నటువంటి మెటీరియల్ను తర్వాత ఈ యొక్క కంపెనీ వచ్చి బిహెచ్ఎల్ దగ్గర మేము ఇచ్చిన అడ్వాన్స్ మాకు తిరిగి ఇవ్వడం ఉండే అని చెప్పి అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఈ యొక్క మెటీరియల్ను మిగతా అమౌంట్ కూడా కట్టి తీసుకెళ్ళండి అన్నాడు. అది తీసుకెళ్ళి ఏం చేసుకోవాలి? అయినా వీళ్ళ డబ్బు కాదు కదా, ప్రజల యొక్క డబ్బు కదా, ప్రజల చిన్న ఇన్వెస్టర్లందరూ నష్టపోయారు. కానీ అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇదంతా ప్రాసెస్ జరిగేటప్పుడు ఈ యొక్క బీహెచ్ఎల్ వాళ్ళలో ఉన్నటువంటి మేధావులకు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, లేదా వేరే వాళ్ళకు కానీ ఒక విషయం అర్థమైంది. ఈ మెటీరియల్ మనం ఏమీ చేసుకోలేము, ఫిట్ చేస్తే అనుమతులు రావు, స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వ పెద్దలను కలవడం, ఆ తెలంగాణ పెద్దలతోటి వీళ్ళు సంప్రదించడం, వీళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక అవసరాలు, మాకు ఇది కావాలి, నీకింత క్విడ్ ప్రోకో చేసుకోవడం, ఆ మెటీరియల్ తెచ్చి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఎన్టీపీసీ ఆధ్వర్యంలో కట్టవలసినటువంటి థర్మల్ పవర్ను ఈయన వైలేషన్ చేసి, అంటే పీపీని పవర్ పర్చేస్ను అగ్రిమెంట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు కట్టకపోవడం, ఈ రెండు కూడా మేమే కట్టుకుంటాం, కమిషన్లు దొబ్బుదాం, అదేవిధంగా మోసం చేద్దాం ప్రజలను అనే ఉద్దేశంతో అక్కడ కమిషన్లు తీసుకొని ఏదైతే బిహెచ్ఎల్లో ఉన్నటువంటి మెటీరియల్ను వీళ్ళు స్టేట్ గవర్నమెంటు తీసుకోవడం, డైరెక్ట్గా ఫిట్టింగ్కు వాళ్ళకే బిల్డప్ కాంట్రాక్ట్ ఇచ్చినట్టు సబ్ కాంట్రాక్టులకు వీళ్ళకే అన్నీ తీసుకొని వేల కోట్ల రూపాయలను లంచాల రూపంలో తీసుకొని పనికిరానటువంటి టెక్నాలజీతో కట్టడం, ఇప్పటి వరకు పూర్తి కాకపోవడం రకరకాలుగా జరిగింది. ఇదంతా కూడా ప్రజలకు తెలియదు అనుకున్నాడు కేసీఆర్. ఇది ప్రజాభిప్రాయ సేకరణలో బయటపడ్డది. లీడర్లు ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ చాలా విషయాలు చెప్పొద్దని చెప్పినా కూడా ప్రజాభిప్రాయ సేకరణలో ఇవన్నీ కూడా అంశాలు బయటకు వచ్చినాయి. ముఖ్యంగా దీని గురించి మనం మాట్లాడుకుంటే ఒక కంపెనీ, ఒక ఎన్జిఓ సంస్థ వాళ్ళు దీని మీద పొల్యూషన్కు ప్రాబ్లం అవుతుందని, ఇలాంటిది కరెక్ట్ కాదని చెప్పి ఎన్జిటిలో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం, దాని ప్రకారం మళ్ళీ జరగడం, ఇక్కడ ప్రజాపాలనలో వీళ్ళకు నోటీసులు వచ్చి దీన్ని మళ్ళీ ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చెప్పి చెప్తే కేసీఆర్ గారు అన్నారు, ఇది ఆన్లైన్లో చేయండి, ఆఫ్లైన్ వద్దన్నాడు. ఎన్జిటి ఒప్పుకోలేదు. ఈ ఆఫ్లైన్లో పబ్లిక్ హియరింగ్ రావడానికి దాదాపుగా లేట్ అయింది, ప్రభుత్వం మారిపోయింది. ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళ ఆధ్వర్యంలో జరిగినప్పుడు వీళ్ళు 10 అంశాల మీద పొల్యూషన్ ఇబ్బంది లేకుండా చేయాలంటే దానికి బడ్జెట్ను కేటాయించడం, భూములు ఇచ్చిన వాళ్లకు జాబ్స్ ఇవ్వడం, ఏదైతే గత ప్రభుత్వంలో అన్నీ రివర్స్ జరిగాయో ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన ప్రభుత్వంలో వాళ్లకు ఉపాధి ఉద్యోగాలు, అదేవిధంగా భూములు పోయినటువంటి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి ప్రొడక్షన్ వచ్చే లోపలనే ఉద్యోగాలు కల్పించాలని చెప్పి చెప్పడం, ఆర్డీఓ గారిని ఇన్ఛార్జ్ పెట్టడం, ఆ మీటింగ్లో ఆర్డీఓ గారు వాళ్ళ యొక్క అప్లికేషన్లు తీసుకోవడం, పొల్యూషన్ సంబంధమైన అంశాలన్నీ కూడా ప్రజలు, సమాజ సేవకులు మాట్లాడడం జరిగింది. నమస్తే.
Thank you very much. ఈ యొక్క ఒక వర్డ్ను మాత్రమే మనం చెప్తున్నాం. అక్రమైన పద్ధతిలో లావాదేవీలు చేసినా, పారదర్శకంగా టెండర్లు పెట్టకుండా నామినేషన్ పద్ధతిలో ఇచ్చిన, ఎమర్జెన్సీ అంటే ఒకటి రెండు కానీ నో ఎమర్జెన్సీ. ఈ యొక్క కేసీఆర్ ఖచ్చితంగా అక్కడ హాజరై వివరణ ఇవ్వాల్సిందే, శిక్ష తప్పదు అని మేము చెప్తూ ఉన్నాం. నమస్తే, thank you very much.